పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అనేసరికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్‌కి ఇంకా తనను అభిమానించే అభిమానులకి చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. అది ఏందంటే వీడియోలో మాట్లాడుకుందాం. సో, దానికన్నా ముందు లైక్ అయితే కొట్టండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో, ఈరోజు వచ్చేసరికి హరిహర వీరమల్లు మూవీ ప్రెస్ మీట్ అయితే జరిగిందని చెప్పొచ్చు. సో, ఈ ప్రెస్ మీట్ కోసం ఈ మూవీ ప్రొడ్యూసర్ మన హీరో పవన్ కళ్యాణ్ గారు, హీరోయిన్, చాలామంది యాక్టర్స్ కూడా రావడం అయితే జరిగింది. అంటే కీ రోల్ ప్లే చేసిన ఈ మూవీలో కొంతమంది యాక్టర్. సో, పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ అయితే ఇవ్వడం జరిగింది. నిజంగా అనిపించింది. చాలా అంటే చాలా బాధగా అనిపించింది. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు. అదేంటంటే వేరే హీరోతో పోలిస్తే నేను చాలా చిన్న హీరో. వాళ్ళకి జరిగినంత బిజినెస్ నాకు జరగదు. ఈ మాట అనేసరికి నాకేదో ఎమోషన్‌గా అనిపించింది. ఇంకా పీకే ఫ్యాన్స్‌కి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా బాధ అయితే అనిపించింది అని చెప్పుకోవచ్చు. తను క్రియేట్ చేసిన రికార్డ్స్ లేదు, తను చూసిన రికార్డ్స్, ఆ కలెక్షన్ ఏ హీరో అయితే చూడలేదని చెప్పుకోవచ్చు మన టీఎఫ్ఐలోనే. ఆ లెవెల్ క్రేజ్, మార్కెట్, స్టార్డమ్ చూసిండని చెప్పొచ్చు. సో, అలాంటి హీరో ఈ మాట అనేసరికి చాలా అంటే చాలా బాధగా అనిపించింది. సో, పీకే గారు ఈ మాట చెప్పడంతో మీ ఉద్దేశ్యం ఏంటి? మీకెలా అనిపించింది? నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. సో, దీని తర్వాత అంటే హరిహర వీరమల్లు మూవీ తర్వాత, ఓజీ, ఇంకా ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ తర్వాత సినిమాలు చేయకపోవచ్చు మన పీకే గారు. So sad. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది నిజంగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కింగ్డమ్ వర్సెస్ ఇంకా హరిహర వీరమల్లు మూవీ. ఈ రెండు మూవీస్ వచ్చేసరికి విత్ ఇన్ 1 వీక్ గ్యాప్లోనే రిలీజ్ అవుతుంది అనుకోవచ్చు. హరిహర వీరమల్లు మూవీ వచ్చేసరికి జూలై 24th అయితే మన కింగ్డమ్ జూలై 31st, అంటే 6 డేస్ గ్యాప్లో అయితే ఈ రెండు సినిమాలు అయితే రిలీజ్ అవబోతుంది అని చెప్పుకోవచ్చు. సో, ఈ రెండు మూవీస్లో ఏ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు? ఇది ఒక నా క్వశ్చన్, కామెంట్ చేయండి. నేనైతే హరిహర వీరమల్లు మూవీ కోసం, మరి మీరు?